దైవికమైన బలము లేనిదే, దైవికమైన జ్ఞానము లేనిదే, దైవికమైన కార్యములు లేనిదే మేమేమి చేయలేమయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, మమ్మల్ని అందరినీ కూడా మీరే మీ అరచేతిలో ఉంచుకొని నడిపించండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీలో మరుగు చేసుకొని బలపరిచి వాడుకొనండి. పరిశుద్ధాత్మ దేవుడా, ప్రతి ఒక్కరిని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. పరిశుద్ధాత్మ దేవుడా, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. Welcome Holy Ghost, welcome Holy Ghost. పరిశుద్ధాత్మ దేవుడా, మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.